డిసెంబర్ 31వ తారీఖు లోపు మీ ఆధార్ కార్డుకి మీ పాన్ కార్డు లింక్ అయ్యి లేకపోతే మీ బ్యాంక్ అనేది పూర్తిగా ఆగిపోతుంది. మీరు మళ్ళీ పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలంటే 5,000 రూపాయలు ఫైన్ పడుతుంది. మీ ఆధార్ కార్డుకి పాన్ లింక్ చేయడానికి మీరు మీ సేవకి లేదంటే వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే కూర్చొని మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఇది ఎలానో చెప్తానో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మీరు మీ ఆధార్ కార్డుకి పాన్ అనేది లింక్ అయిందో లేదో చెక్ చేయాలి. దీనికోసం గూగుల్ ఓపెన్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ అని సెర్చ్ చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ అని సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి కొంచెం కిందకి వెళ్తే ఇక్కడ ఆధార్ లింక్ ఆ స్టేటస్ అని చూపిస్తుంది. దీని మీద లింక్ చేసి మీ పాన్ కార్డు, మీ ఆధార్ కార్డు అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి పాన్ అనేది లింక్ ఉందా లేదా అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది. ఇప్పుడు మీ ఆధార్ కార్డుకి పాన్ అనేది లింక్ లేకపోతే కొంచెం వెనక్కి రండి. వెనక్కి వచ్చిన తర్వాత ఇక్కడ లింక్ ఆధార్ అని ఉంటుంది. ఈ లింక్ ఆధార్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. మీ pan card number, Aadhaar card number అని అడుగుతుంది. ఇవన్నీ క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డు అనేది లింక్ అయిపోయి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి అండి. అండ్ మీరు కూడా డిసెంబర్ 31 లోపు మీ ఆధార్ కార్డుకి పాన్ అనేది లింక్ చేసుకోండి. లేకపోతే మీకు కూడా 5,000 రూపాయలు ఫైన్ పడుతుంది. మీ బ్యాంక్ కూడా పూర్తిగా ఆగిపోతుంది వర్క్ అవ్వకుండా. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలామందికి తెలియకపోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.